సూపర్ ఫోర్లో భాగంగా ఇండియా శ్రీలంక మధ్య జరిగిన మ్యాచ్లో భారత్ సూపర్ విక్టరీ సాధించింది. టీమిండియా నిర్దేశించిన రెండు వందల రెండు భారీ స్కోర్ను శ్రీలంక బ్యాటర్లు సమం చేశారు.
Taste Daily. Taste the Daily.
Match tie అవ్వడంతో సూపర్ ఓవర్ జరిగింది. కానీ సూపర్ ఓవర్లో శ్రీలంక విజయం సాధించలేకపోయింది. ఇండియా చేసిన భారీ స్కోర్ను శ్రీలంక చేజింగ్ చేసే క్రమంలో బ్యాట్స్మెన్ నిశాంక భారత బౌలర్లను బాగానే ఇబ్బంది పెట్టాడు. అద్భుతమైన బౌండరీలతో బౌలర్లను ఒత్తిడిలోకి నెట్టేశాడు. ఇరవై ఐదు బంతుల్లోనే నిశాంక అర్ధ సెంచరీ పూర్తి చేశాడు. దాసున్ షనకతో కలిసి నిశాంక టీంను గెలిపించడానికి చాలా అంటే చాలా ప్రయత్నించాడు. ఈ క్రమంలోనే యాభై రెండు బంతుల్లో సెంచరీని పూర్తి చేసుకున్నాడు. ఈ టోర్నమెంట్లో ఇది తన ఫస్ట్ సెంచరీ కావడం విశేషం. ఆఖరి ఓవర్లో విజయానికి పన్నెండు పరుగులు అవసరమైన దశలో నిశాంక వెనుదిరిగాడు. మ్యాచ్ టైగా ముగిసింది. కానీ నిశాంక బ్యాటింగ్కి అందరూ ఫిదా అయిపోయారు. భారీ స్కోర్ని ఛేదించడానికి ఒక దశలో నిశాంక బ్యాటింగ్ చాలా కీలకంగా మారింది. అంత ఒత్తిడిలో కూడా తన బ్యాట్తో మంచి ప్రదర్శన కనబరిచిన నిశాంకను క్రికెట్ విశ్లేషకులు కూడా పొగడ్తలతో ముంచెత్తుతున్నారు.
Taste Daily. Taste the Daily.